Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అరే పెళ్లి ఫోటోలు ఉన్నాయా లేదా?
పెళ్లి ఫోటో నా దగ్గర ఉన్నాయి మేడం. ఎందుకంటే
అరే వంద రూపాయలు ఇస్తే ఎవడైనా ఫోటోషాప్ ఎవడైనా తీస్తారు రా భయ్.
ఓర్ని నీ ఎంత ఇంటర్నేషనల్ హీరోవి, నిన్ను మార్ఫింగ్లు చెయ్యాలా?
మా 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 ఫ్రెండ్స్ అందరూ వచ్చిన ఉన్నారు మేడం. కావాలంటే వాళ్ళకి కాల్ చేసి
కాదు ఎందుకు అంటే వీళ్ళు ఎవరో తెలియదు అని అంటున్నా, మరి వీళ్ళ ఉద్దేశం ఏంటి?
అదే అర్థం కాలేదు సార్. ఇప్పుడు నా ఇప్పుడు ఈమె ఇట్లా ఈమె ఎందుకు బిహేవియర్ చేస్తుంది, వాళ్ళు అట్లా ఎందుకు మాట్లాడారు అసలు అర్థం కావట్లేదు ఏంది అసలు నాకు.
కానీ మరి ఇందులో ఇంకెవరు లేరేంటి? మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఆ అబ్బాయి తరపున ఎవరు లేరేంటి?
అంటే- అబ్బాయి తరపున అంటే మార్కెటింగ్ ఎవ్వరు లేరు. ఇప్పుడు తల్లిదండ్రులు లే- లేకుంటే వాళ్ళు ఎట్లుంటుందో బాధ మార్కెట్ తెలుసు
మీకు కూడా తెలుసు కాబట్టి ఓకే, వెనకాల ఎవరు లేకపోయినా పర్లేదులే అనుకున్నారు.
కానీ ఈ ఫోటో మరి తెలియదు మేడం, ఇది ఒరిజినల్ డూప్ మరి అంటే నేనేం అనకూడదు, మనం ఎక్స్పర్ట్స్ కాదు అందులో. కానీ బట్ కాదా ఏమంటే ఆ ఫోటోలో మరి నువ్వు-
సరే తర్వాత ఏమైంది? పెళ్లి చేశారుగా, ఏమైంది తర్వాత? బాగానే ఉండుంటారు.
తర్వాత ఏమైందంటే ఆ, ఆమె చెప్పి అన్న నాకు నాకు టైం ఇస్తలేడు ఎక్కువ, నాకు ఎక్కువ ఫోన్లో మాట్లాడుతున్నాడు, వస్తా అంటాడు, three four three days four days వేరే మీటింగ్ ఉందంటాడు, ఆ, బెంగళూరులో మీటింగ్ ఉందంటాడు, ముంబైలో మీటింగ్ ఉందంటాడు, నాకు టైం ఇస్తలేడు అన్న ఇట్లా అని అంటే తర్వాత ఎంక్వైరీ చేసిన నేను, ఆయన ఎక్కడ ఉంటాడో ఎక్కడ తర్వాత ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే ఆ, మాకు తెలిసిన ఒకరు ఉంటారు అన్నట్ల. ఆయన నంబర్ చూస్తే ఎప్పుడు ఒకటే లొకేషన్లో ఉంటాడు. ఆ ఆ లొకేషన్ పోతే ఏమైందంటే ఆయనకు ఆల్రెడీ మ్యారీడ్ అయింది, ఒక పాప ఉంది.
నువ్వు పెద్ద సిబిఐ రా మరి.
ఆ, దాని దాని తర్వాత ఏమైందంటే తె- తెలిసిపోయింది ఇట్లా ఇట్లా అని. అందుకే ఇక ఆ, కొన్ని నేను యూట్యూబ్ ఛానల్ చూసిన ఇవన్నీ వీడియోస్ ఇట్లా ఇట్లా అయితే మీరు న్యాయం చేస్తారని.
సరే ఎంతకాలం అయింది మ్యారేజ్ అయ్యి?
సిక్స్ మంత్ అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఈమె ఇప్పుడు
ప్రెగ్నెంట్.
ఓ
ప్రెగ్నెంట్ కూడా. మరి వాడేంటి మీరంతా డబ్బుల గురించి వచ్చారు, ఈ పెళ్లి కాదు ఫోటో కాదు అంటాడు, ఏమయ్యా?
సార్ నేను ఆలోచించేది ఒకటే, ఇప్పుడు మాకెవ్వరు లేరు.
సార్, నేను ఈ అమ్మాయిని తప్ప అసలు ఆ అమ్మాయి ఎవరు తెలియదు, అసలు వాడెవడు
ఆ ఫోటోలు ఎవరు రా? ఆ ఫోటోలు
ఆ ఫోటోలు ఎవరు?
వంద రూపాయలు ఇస్తే ఎవరైనా వేసిస్తారు మేడం. ఏంటి?
నిన్ను- నిన్ను మార్క్ చేయాల్సిన అవసరం ఏంటి? నీ బ్యాచ్
అదే కదా నాకు అర్థం కావట్లేదు.
నువ్వేమన్నా మాఫియా డానా, పెద్ద కోటీశ్వరుడికి ఏమన్నా బినామీయా ఏంటి నువ్వు?
దీన్ని చేసుకొని దీన్ని తిండే పెట్టలేను, దానికి ఎందుకు
అందుకే కదా నిన్ను
అరే దొరికిపోయి బుకాయించుకురా.
వస్తాయి ఎక్కువ మాట్లాడి చెప్తానా.
ఆ పగిలిపోద్ది నీకు.
దవడలు వలుతాయి.
ఏంటి పగిలేది?
ఇక్కడ న్యాయం దొరుకుతుందని ఇక్కడ వచ్చినాము. ఒకవేళ నే- నేను తెగి నా నా చెల్లిని ఆలోచించి మొత్తం తెగించిన అనుకో, నువ్వు ఉండవు, నీ నీ అడ్రస్ ఉండదు, ఇక చెప్తున్నా. కానీ అట్లా మాట్లాడరాదు. ఇక మాకు
కాదు సార్, మీ ముఖం మీదే అబ్బాయి ఫోటోలు మార్పింగ్ అంటున్నాడు, అమ్మాయి నాకు తెలియదు అంటున్నాడు. ఇంత దారుణంగా అబద్ధం చెప్తున్న వ్యక్తిని మీరు ఎందుకు కన్సిడర్ చేస్తున్నారు?
ఆమెకి డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలుసా మేడం?
ఎందుకులే డిఎన్ఏ టెస్టుల వరకు ఎందుకు?
మాకు ఇక్కడ ఆల్రెడీ ఫోటోలు చూస్తేనే అర్థమైంది.
అసలు నువ్వు మాట్లాడాల్సింది నువ్వే, మాట్లాడాల్సింది
వాళ్ళ సైడ్ కాకపోతే నీ సైడ్ మాట్లాడాలా? ఏముంది నీ సైడ్ చెప్పు.
చేసింది వాళ్ళు మేడం, అసలు నాకు వాళ్ళు ఎవరు తెలియదు.
నిన్ను ఆల్రెడీ ఎవిడెన్స్లతో చూపించింది, అక్కడ అక్కడ నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవిడెన్స్లతో చూపించారు. నువ్వు ఏదైనా ఒక ఎవిడెన్స్ చూపించి నేను పతివ్రత శిరోమణి అని.
మీరు అందరు కలిసి నన్ను బుక్ చేద్దామని అనుకుంటున్నారు.
మేడం బుక్ చేస్తాను అంటున్నారు కదా మేడం, నేను ఫోటో తీశాను కదా, అందులో ఉన్న డిపి వీడి ఫోన్ లో ఉన్న డిపి ఒకటి కాదా? ఆ నెంబర్ ఉందా లేదని చెక్ చేయండి మేడం. అది ఫోన్ చేయండి, వాళ్ళకి రింగ్ అయితే ఇంకెవరికి రింగ్ అయితే చూడండి మేడం.
కరెక్టేగా?
బాగా చెప్పింది.
కరెక్టే.
చేయమంటావా?
అది చెయ్యండి, బట్ నేను చేయలేని చెప్తున్నా. మా ఫ్రెండ్ చేసిన చాటింగ్ చేయలేదు ఆమె అసలు. ఆమెకు
చేసుకున్నాడు, మీ ఫ్రెండ్ చాటింగ్ చేశాడు, మీ ఫ్రెండ్ మా ప్రొఫైల్ పిక్ లో పెట్టి.
ఎవరికి రింగ్ అయిద్దో
మేడం. ఇక నేను చాలా ఓపికతో మాట్లాడుతాను మేడం. నాకున్న కోపంకు ఒక్కసారి మీరు కెమెరా లైట్స్ ఆఫ్ చేయండి, వాడు నెక్స్ట్ వాడు ఏమైతాడో చూడండి.
ఇదిగో మేడం ఫోన్ చేయండి.
బెదిరిస్తున్నావు నువ్వు?
ఆ అమ్మాయి ఫోన్ కూడా చెక్ చేయండి మేడం.
ఏ అలా కొట్టుకోకండి ఇక్కడ స్టూడియోలో.
బాబు బాబు నాన్న ప్లీజ్.
మర్యాద చెప్తున్నా, మర్యాదగా ఉండు.
ఇదో చేతులు చేసుకోవద్దు, నార్మల్ గా మాట్లాడండి. అసలు ఏంటో చెప్పండి.
సార్, వాడు ఎవడండి? ఎవడు?
ఎవడు ఎవడు అనేది నువ్వెవడు అనేది ఫస్ట్ తెలిస్తే వాడు ఎవడు అన్నది తర్వాత తెలుస్తుంది. ఆ, ఇప్పుడు నువ్వెవడు ఏదమ్మా నెంబర్?
చెప్పాల్సింది నువ్వే.
ఇదిగోండి సార్, చేయండి, నెంబర్ చేయండి. అమ్మాయి ఆ అమ్మాయి ఫోన్ కూడా చెక్ చేయండి సార్. అమ్మాయి దాంట్లో కూడా మెసేజ్ లో ఉంటాయి.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు అతనే అని.
అయితే డిలీట్ చేయరు. చేయండి మేడం.
కాల్ చేస్తున్నాను నేను.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
వచ్చిందా మేడం?
ఏదట ఫోన్ ఇవ్వు.
My hubby అని ఉండింది చూడండి మేడం.
My hubby అని కూడా ఉంది.
మేడం ఇప్పుడు చెప్పండి మేడం.
చెప్పమ్మా.
కిరణ్ చెప్పాలి.
అమ్మో ఏం ఎగబడ్డావయ్యా, వీళ్ళు ఎవరో నాకు తెలీదు. అబ్బా
ఎంత డేంజర్ గా ఉన్నాడు పిల్లాడు.
చెప్పు.
అంటే ఎవిడెన్స్లు దొరక్కపోతే ఇక నువ్వేం చెప్తే అదే రాజ్యమా?
గట్టిగా గొంతులేపు మాట్లాడేస్తే అయిపోద్దా?
నీళ్ళు నవ్వుతున్నావు ఏంది?
ఏం చేసినా తిన కోసం చేసిన సార్.
అయ్యో.
ఏదో ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేయటం.
ఏ, ఎవరయ్యా నువ్వు, ఏం మాడుతున్నావు?
అంటే తిని బాగుండాలని ఏం ఏం చేసిన.
వాళ్ళు ఏమైనా కట్నం ఇచ్చారా నీకు?
బాగుందనేగా చేసుకున్నావు చెప్పు.
ఏం లేదు మేడం, తిను వాళ్ళ అమ్మ చే- ఎలాంటి కష్టం పడకుండా నా దగ్గరకు వచ్చింది. తినని హ్యాపీగా చూసుకుందామని డబ్బు కష్టపడితే ఎటు నుంచి సంపాదించి డబ్బు రావట్లేదు మేడం. అందుకే తెలుగు మ్యాట్రిమోనీ యాప్లో నా అట్లా నేను ఇట్లా జాబ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.
నిన్ను అమ్మేసుకున్నావా?
ఏం బాబు ఏంది వాళ్ళు పెళ్లి చేసుకున్నావు, ఏమొచ్చింది మరి నీకు అక్కడ?
అక్కడ త్రీ ల్యాక్స్ తీసుకున్నాం మేడం.
డౌరీ ఇచ్చారా? త్రీ లాక్స్ కోసం కక్కుర్తిపడి ఓ పిల్ల జీవితం నాశనం చేసేసావా?
చేయలేదు మేడం. తను కూడా నన్ను తన తన ఈమె కన్నా తనే ఇప్పుడు నాకు ఇష్టం అండి.
ఈవిడ కోసం పెళ్లి చేసుకున్నావు, అప్పుడు ఇప్పుడు ఆవిడ ఇష్టం, ఈవిడ వదిలేస్తావా?
కాదు కాదు, మ్యాట్రిమోనీ అనేటటువంటిది అర్థమైంది, కానీ దానికి ముందే మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ మెసేజెస్ ఉన్నాయి కదా. సో ముందే ఆ అమ్మాయితో కమ్యూనికేట్ చేసి తర్వాత మ్యాట్రిమోనీలో పెట్టి వాళ్ళ బ్రదర్ని అట్రాక్ట్ చేసావా?
ఆ, లేదు సార్.
కాదు సార్, మ్యాట్రిమోనియల్ నుంచే ప్రొసీడింగ్స్,
మ్యాట్రిమోనియే.
అవునా?
అది సంబంధం ద్వారానే పెళ్లి అంతే.
అవునా, సంబంధం ద్వారా.
తను పెళ్లి చేసుకున్నాక కొంచెం దీనికి డిస్టర్బ్.
ఆమె బాగుండాలని ఈమె చేసుకుంటాడు, ఇప్పుడు ఈమె బాగుండాలని ఇంకో అమ్మాయి చేసుకుంటాడు.
అంతే కదా, చేటరు కాదు సార్.
కాదు కాదు.
మనం ఇప్పుడు ఇది ప్రూవ్ చేయడానికి ఎంత కష్టపడాల్సి వచ్చింది.
చా.
సొంత భార్యనే నానాంగమన్నాడు, మ్యాట్రిమోనియల్లో చూసి పెళ్లి చేసిన మిమ్మల్ని ఫోటోలు మార్ఫింగ్ అనేసాడు, ఆ పిల్ల ఎవరో తెలియదు అన్నాడు, ఇప్పుడు అమ్మాయి అంటే ఇష్టం అండి అంటున్నాడు. తెలియదని చెప్పావు కదా.
ఒకసారి మీ మాటలు వినండి మేడం, ఏమే ఏం మాట్లాడడానికి రాదు మీకు.
ఏమా చెప్పమ్మా జ్యోతి.
నాకు ఆయననే కావాలి మేడం.
నీకు ఆయనే కావాలి. మరి పెళ్లి చేసుకున్నావు, భర్తవే.
పెళ్ళి అయిపోయింది కదా మేడం, ఇప్పుడు నాకు వెనక ఎవరు లేరు కదా మేడం, ఆయననే కావాలి నాకు.
మరి అక్కడ ఇంకో భార్య ఉంది కదమ్మా, ఆ అమ్మాయిని లవ్ చేసుకున్నాడు.
నాకు కూడా ఆమెనే కావాలి మేడం.
ఎంత వయసు ఉంటుంది జగదీష్ ఆవిడ మీ సిస్టర్కి?
ఇప్పుడు ట్వంటీ వన్ ఉంటుంది.
అంతే, పిల్ల పెద్దగానే ఉంది కానీ వయసు చ- సన్నగా అనిపిస్తుంది.
బయటి ప్రపంచం ఏం తెలియదు సార్, ఎందుకంటే ఆమెకు నేను నేను నాకు ఆమె.
మరి ఆ తెలియని
అంత అమాయకంగా ఎందుకు పెంచావయ్యా?
ఎంత జాగ్రత్తగా ఇవ్వాలి ఒక
బయట ఎట్లాంటి రాబందులు ఉన్నారో కనిపిస్తుందా?
ఆ, లేదు మేడం, నేను జాగ్రత్త చూసుకుంటున్నా మేడం.
ఏహే, ఆపు.
జాగ్రత్త ఏంటో చూసాము. నిన్ను నమ్ముకుని ఒక పిల్లని ఆ నీకు ఇచ్చి పెళ్లి చేసి మూడు లక్షలు ఇస్తే
రెండు మూడు మాట్లా మార్చండి ఇప్పుడే.
అసలు తల తోక లేకుండా మాట్లాడుతుంది.
తప్పాడదే అన్న విషయం అర్థమవుతుంది, కానీ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏంటి?
యాక్చువల్గా వాడు మొత్తానికి ఆస్తి కోసం దాన్ని
ఏ బాబు ఆపయ్యా, నువ్వు గొంతు లేపి అరిచి మాట్లాడితే నీకన్నా గట్టిగా అరుస్తాను ఇక్కడ నోర్మై.
ఏంటి ఆస్తి గురించి చెల్లిని అమ్మేసుకున్నాడా?
పెళ్ళైన తర్వాత మ్యాట్రిమోనీలో ఫోటో పెట్టడం ఏందయ్యా, మొహం పగలు కొట్టేటోళ్ళు లేక మళ్ళీ వాదిస్తున్నావు.
మేడం ఇప్పుడు దొరికిపోయాడు.
మామూలుగా కాదు, వీళ్ళు ఎవరో తెలియదు అసలు, ఎవరు వీళ్ళు, ఎవట్రా నువ్వు అని లేచావు నువ్వు ఇంకా పైకి అక్కడికి. ఆ?
కొట్టడానికి వెళ్ళావుగా.
అబ్బో ఆ?
ఏం చేసిన తిన కోసం చేసిన,
నా కోసం నేను చేయమని అడిగానా?
నువ్వు బాగుండాలని చేశా.
ఏం చేసావు నా కోసం? ఇలా వేరే దాన్ని తీసుకొచ్చి ఒప్పుకునిద్దా? ఏ ఆడదాన్ని ఒప్పుకునిద్దా?
అరే నేను నువ్వు బంగారం కావాలి, అవి కావాలి, ఫ్రిడ్జ్లు కావాలి, అన్ని కావాలి.
పిల్ల ఆడపిల్ల పుట్టింది, నేను ఏమంతగా అడిగాను? కొను, ఫ్యూచర్ బాగుండిద్దని అడిగాను నేను. అంతకు మించి ఏదైనా అన్నానా నిన్ను? లేకపోతే నిన్ను బయటికి వెళ్ళిపో అన్నానా?
అన్ని కావాలి, డబ్బులు కావాలి కావాలి.
ఏం దొరికింది నీకు అక్కడ?
ఏమయ్యా పెళ్ళం బాగుండాలని చెప్పి ఇంకో పెళ్లి చేసుకున్న మగాడిని నిన్నే చూస్తున్నానయ్యా, దరిద్రంగా ఉంది నీ ఆన్సర్.
ఎందుకు చేసుకున్నావు?
మేము ఇద్దరిని బాగా చూసుకుంటాం మేడం.
మేడం చూసుకోండి మేడం, చూసుకోండి మేడం.
హే
ఎందుకంటే మేడం ఇప్పుడు ఆమె బాగుండాలి, ఈమె చేసుకున్నాడు, ఈమె కాక మళ్ళీ ఇంకొకరు చేసుకుంటాడు.
మీకేం కావాలి? ఆ, అయితే
కానీ ఇప్పుడు ఆ, ఇప్పుడు అడ్వకేట్ ఉన్నారు కదా మేడం, ఆ, ఇప్పుడు ఒక నోటరీ మీద లేకపోతే ఒక స్టాంప్ పేపర్ మీద ఆయన ఆయన ద- ఆయన సైన్ తీసుకొని మంచి చూసుకుంటాడా లేదా?
ఆ,
ఏ ఆల్రెడీ అక్కడ పెళ్ళం ఉంది.
ఆయన వర్షన్ ఏదో చెప్పనివ్వండి.
ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు ఆమె చేసుకున్నాడు. ఇప్పుడు మా చెల్లెలు మాత్రం ఇప్పుడు ఏం చేయలేము మేడం. ఇప్పుడు ఆ- అట్లా మోసం చేసిండని ఇప్పుడు ఏం చేస్తాం మేడం? ఇప్పుడు మా తెచ్చుకొని ఇంట్లో
ఓకే, మీరు అడ్జస్ట్ చేసి ఆయనతో కలిసి ఉంచండి అని అంటున్నారు మీ వర్షన్. ఏమ్మా నీకు కూడా భర్తే కావాలా?
అవును మేడం.
కిరణ్ నువ్వేమంటావు?
నాకు ఇద్దరు కావాలి.
ఇద్దరు కావాలి. ఇప్పుడు ఈ పంచాయతీ అంతా తేల్చాల్సింది మీ ఆవిడ. అమ్మ సల్మా, వాళ్ళిద్దరు వాళ్ళు ఆల్రెడీ వెనకాల ఎవరో బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులు. ఓ మూడు లక్షలు ఇచ్చి మీ ఆయనకి ఇచ్చి పెళ్లి చేశారు. మీ ఆయన అడ్డంగా వాళ్ళని మోసం చేశాడు ఒక రకంగా. అక్కడ ప్రెగ్నెన్సీ, ఓ చిన్న పేరమే చిన్న పిల్ల, అక్కడ ఒక రకంగా చూస్తే అమ్మాయి అమాయకురాలే, ప్రెగ్నెన్సీ ఉన్న పిల్ల. మీరేమంటారో చెప్పండి. ఇట్లాంటి వ్యక్తితో ఉంటారా వద్దా, లేకపోతే అమ్మాయిని కూడా తెచ్చుకుంటారా, ఇద్దరు ఉంటారా? ఏదో వాళ్ళ ము- వాళ్ళ ముగ్గురు విన్నారు కదా, మీరేమనుకుంటున్నారు?
మేడం నేను ఒక నిమిషం ఆయనతో మాట్లాడతాను. చూడండి అన్నయ్య, మీరు ఇప్పుడు పంచాయతీ తీసుకొచ్చి ఇప్పుడు మీరు సైన్లు చేపిచ్చి ఇలా చేపిస్తే వాడు చూసుకుంటాడని గ్యారంటీ ఏంటి? నేను ఉంటాను, నాకు చెల్లికే తగాదాలు రావచ్చు, అదెలా ఎలా కుదురుద్ది? అమ్మాయికి ఏం తెలీదు, ఆ అమ్మాయి నుంచి వీడి నుంచి విముక్తి చేయండి. నేను వీడిని ఊరికే వదలను, వీడిని ఏం చేయాలో నేను అదే చేస్తాను. నాకు చిన్న పాప ఉంది, నువ్వు
ఏయ్ నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఓకే అమ్మా, నువ్వు విముక్తి చేస్తావు ఓకే, కానీ
ఆపు. చిన్న పాప ఉందమ్మా అన్నయ్య నా దగ్గర.
నీకు పాప ఉంది ఏమి ఇప్పుడు మూడు నెలలు ప్రెగ్నెంట్ ఏమే.
అనే చెల్లిని ఏదైనా చేసి వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయొచ్చు, కానీ నా పరిస్థితి అలా కాదు. ఇంట్లో నాది inter caste marriage, inter religion marriage నాది. నేను ప- అమ్మని నొప్పించుకున్నా, ఇటు వీళ్ళని నొప్పించుకున్నాను. నేను స- ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఇప్పుడే నేను బయటకు వస్తున్నాను. నన్ను వచ్చి మళ్ళీ మూసేస్తే పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలకి ఇంకో దాన్ని తీసుకొచ్చాడంటారు. వీడిని నమ్మి మీ చెల్లిని ఎలా ఇస్తావు? ఏం తల్లి, వీడితో నీకు చావాలనుందా బతకాలనుందా?
నువ్వు చావు, నువ్వు చావు, తన ఉంటది.
చచ్చిపోతావా? ఎందుకుంటుంది? నీలాంటి సైకో కడితే ఎవరు ఉండరు.
నువ్వు చచ్చిపోవు.
నాకు తెలియకుండా వెళ్ళి చేసుకున్నా, నీకు తెలియకుండా వేరే వాడిని ఉంచుకోవా?
మేడం చెప్పండి మేడం.
ఆ అమ్మాయి అడిగింది కరెక్టే.
ఏదైనా ఇక్కడ ఏదన్నా జడ్జ్మెంట్ కానీ ఏదన్నా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి బాధితురాలు ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి
నువ్వు గుడ్డిగా మీ చెల్లినిచ్చి చేసావు. ఆ అమాయకురాలు ఏది దిక్కులేక అక్కడే ఉంటానని చెప్పి తొందరపాటుతో ఆ ప్రెగ్నెంట్ అయిపోయింది.
నెలకు లక్ష రూపాయల జీతం.
ఈ అమ్మాయి ఏమొచ్చి ఇప్పుడు ఈ అమ్మాయి వన్ అండ్ ఓన్లీ. ఆడు గేమ్ ఆడాడు మొత్తం అంతాని, మొత్తం అంతా గేమ్ ఆడాడు. డబ్బులు పడేస్తే కనుక వస్తాడు కదా అని చెప్పి నువ్వు బ్లైండ్గా వెనక ముందు చూడకుండా లక్ష రూపాయలు జీతం అని చెప్పి చెల్లి చెల్లి కోయించాను వెళ్ళి.
అంటే దాని గురించి ఆలోచించలేదు సార్ నేను. ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరు లేదా అని చెప్పిండు. మేము మేము కూడా ఆ బాధ మాకు తెలుసు.
వద్దులే.